నా పేరు ఎన్టీఆర్ ప్రసాద్ అండి, ఏలూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్. 6 సంవత్సరాల తర్వాత విశ్వరూపం చూపించిన మా జూనియర్ ఎన్టీఆర్కి మా అభిమానుల తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు. నేను ఈ సినిమాకి ప్రాణం పోసింది కొరటాల శివగారు. కొరటాల శివగారికి సరైన హీరో మా జూనియర్ ఎన్టీఆర్ గారు. అసలు ప్రతి ఒక్క అభిమానులు చక్కగా చూసే సినిమా, కుటుంబ సమేతంగా చూసే సినిమా, ఒక మెసేజ్ మూవీ దేవరా. సముద్రంలో ఎన్నో రకాలుగా మత్స్యకారుల మీద ఎన్నో రకాలుగా మాట్లాడే విధానం ఈ సినిమాలో క్లారిటీ చూపించాడు. నెంబర్ 1 మెసేజ్ సినిమా. అభిమానులకి, యువతలకి, కుటుంబానికి మంచి మూవీ. ఇలాంటి సినిమా అసలు జీవితంలో నేను చూడలే. మ్యూజిక్ మెయిన్ మ్యూజిక్ అండి. ఆ మ్యూజిక్ నెంబర్ 1 ఎక్సలెంట్ మూను. ముందుగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1 గంటకి రిలీజ్ అవ్వడం కారణం వల్ల ముందు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సినిమా మాత్రం సినిమా మామూలుగా లేదన్న.
1000 కోట్లు 1000 కోట్లు లెక్కేసుకుంది. వారంలో 1000 కోట్లు వచ్చిన
సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంతవరకు సూపర్ పర్లేదు, నెంబర్ 1 సినిమా, సూపర్ హిట్.
ఎవడండి రాజమౌళి సినిమా తీస్తే తర్వాత ఫ్లాప్ అని చెప్పింది? ఎవడండి శక్తి అన్నది? ఎవడండి ఈ దీని పేరేంటి ఇంకేదో సినిమా అన్నాడు, రెండో ఆంధ్ర వాళ్ళ అయ్యి అన్నాడు. మాసమ్మ మొగుడు వచ్చాడని చెప్పండి, మాసమ్మ మొగుడు.
సినిమా సూపర్ సూపర్
బాగుంది, బ్లాక్ బస్టర్ అన్న.
చాలా బాగుందండి సినిమా. అరిచి అదే గొంతులు రావట్లేదు మాకు, అంత అద్భుతంగా ఉంది సినిమా.
ఎన్టీఆర్ అన్నయ్య అంటే నాకు చాలా అభిమానం కూడా. ఇప్పుడు వచ్చేసరికి మూవీ చూద్దామని వచ్చాను నేను. అయితే దేవర అనే మూవీ, దేవర అనే క్యారెక్టర్ కూడా చాలా చాలా అంటే అద్భుతంగా ఉంది. దాంట్లో చూస్తే వచ్చేసరికి నా పేరు వరప్రసాద్. వర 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 అనేసరికి నేనే ఎక్స్పాండ్, మైండ్ బ్లోయింగ్, అసలు మైండ్ పోయింది వర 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 అంటుంటే. మూవీ వచ్చేసరికి సూపర్, అస్సలు ఎన్టీఆర్ చరిత్రలోనే నెంబర్ 1 మూవీ ఇది.
రేపు పొద్దున కూడా మళ్ళీ వెళ్ళిపోతాం, రేపు మధ్యాహ్నం వెళ్తాం, రేపు రాత్రి మొత్తం ఈ వారం అంతా దేవరానే మొత్తం అంతా. జై ఎన్టీఆర్.
సినిమా బాగుందన్న, సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ సూపర్ కేక.